హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చి దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నైవేద్యాలను ఎలా తయారు చేయాలో చూస్తున్నాము. మరి 7వ రోజు అమ్మవారు మూలా నక్షత్రంలో సరస్వతి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారికి కదంబ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో దాని ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కానీ ఈ కదంబ నైవేద్యాన్ని చాలా పర్ఫెక్ట్గా రెడీ చేయగలుగుతారు. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మరి ఇక లేట్ చేయకుండా ఈ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దానికోసం ఇక్కడ నేను ఒక చిన్న కప్పు వరకు రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుంచుకున్నాను. అలాగే కందిపప్పు, పెసరపప్పును కూడా ఒక హాఫ్ హాఫ్ కప్ వరకు తీసుకుని వాటిని కూడా అరగంట వరకు నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకున్నాను. మనం ఇక్కడ బియ్యం ఒక కప్పు, అలాగే పెసరపప్పు కందిపప్పు కలిపి ఒక కప్పు, 2 కప్స్కి 4 నుంచి 5 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి పప్పు రైస్కి 5 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ అన్నాన్ని మెత్తగా అయ్యేంత వరకు 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మనం నార్మల్గా కూడా మీరు ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో రుచికి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక 5-6 వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకుని లిడ్ పెట్టేసుకుని అన్నాన్ని మెత్తగా ఉడికించుకుందాము. ఇది ఉడికే లోపల మనము కదంబ నైవేద్యానికి కూరగాయలన్నీతో ప్రిపేర్ చేస్తాము కదా. కూరగాయలన్నీ ఉడికించుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కూరగాయలు ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి కూరగాయలు సొరకాయ ముక్కలు, అలాగే తీపి గుమ్మడి, క్యారెట్, వంకాయ, టమోటా, మునగకాయలు, కొంచెం పచ్చిమిర్చి, బెండకాయ, అలాగే అన్ని రకాలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలని యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇవే వేయాలని ఏమీ లేదు. ఇప్పుడు మనం ఈ కూరగాయలన్నిటిని ఒక 80% ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పప్పు అన్నాన్ని ఇందులో వేసేసుకుంటే మనకి నైవేద్యం అనేది రెడీ అయిపోతుంది. దీనిలో ఉప్పు అనేది కూరగాయలకు ముక్కలకు సరిపడేంతగానే యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి కూరగాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. చూసారు కదా, మనకి ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక 80% వరకు ఉడికిన తర్వాత మనము ఇందులో ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేసేసుకుని మనం కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి చాలా మెత్తగా ఉడికిపోయింది. దీనిలో వేసేసుకుని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పులుపు కోసం మనము చింతపండు రసాన్ని యాడ్ చేయాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వేడి నీటిలో కొద్దిసేపు ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకుని చిక్కటి గుజ్జులా తీసుకుని వేసేసుకోవాలి. మనకి ఈ రైస్ అనేది సాంబార్ రైస్ లాగానే ఉంటుంది, కానీ మనకి సాంబార్ రైస్లో వెల్లుల్లి అలాగే ఉల్లి అనేది యాడ్ చేస్తాము. దేవుని నైవేద్యానికి, అమ్మవారి నైవేద్యానికి ప్రిపేర్ చేసినప్పుడు ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకున్నాం కదా, పులుపు అనేది మొత్తం అన్నాన్ని పట్టే విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత పోపు అనేది పెట్టేసుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి కదంబ నైవేద్యం అనేది రెడీ అయిపోతుంది. మరి 7వ రోజు సరస్వతి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారికి కదంబ నైవేద్యాన్ని సమర్పించుకొని మీరు కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందండి. మనం ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కొంచెం చిటకవటమన్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఈ పోపు మొత్తాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నంలో వేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి పోపు కదంబ నైవేద్యం అనేది రెడీ అయిపోయింది. మరి ఈ కదంబ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ నైవేద్యాన్ని మీరు కూడా మీ ఇంట్లో దేవీ నవరాత్రులో అమ్మవారికి సమర్పించుకొని ఆ సరస్వతి దేవి యొక్క కటాక్షం మీరు మీ పిల్లలు కూడా పొందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఆ సరస్వతి కటాక్షం ఉంటే ఏ దేన్నైనా ఏ విజయాన్నైనా సాధించవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి. Thanks for watching friends.